ఈ రోజైతే మా గార్డెన్ లో నేను ఎంతో ఇష్టపడి పెంచుకుంటున్న పాలకూరనైతే హార్వెస్ట్ చేస్తున్నాను. ఎంతో ఇష్టపడని ఎందుకు చెప్తున్నానంటే ఇంతకుముందు ఒక 3 టైమ్స్ దాకా వేసాను, కానీ నాకైతే రాలేదు. వచ్చింది కానీ వర్షానికైతే అంతా పోయినదన్నమాట. నేను హార్వెస్ట్ చేసుకునే సమయానికైతే లేకుండా పోయింది. ఇప్పుడైతే మాత్రం అలాగదు, చాలా బాగా వచ్చింది చూడండి. ఇది వేసి కూడా నేను ఒక 3 వీక్స్, ఒక 20 డేస్ అలా అవుతుంది అంతే. చూడండి అసలు ఎంత బాగున్నదో. ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్ నేను ఇది వేసేటప్పుడు కూడా వీడియో తీసి పెట్టాను. ఇప్పుడైతే చూడండి అసలు ఎంత బాగుందో, హెల్దీగా ఉన్నది. ఆకుకూర కూడా చూడండి గ్రీనర్గా ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది అనమాట. ఎంత బాగా వచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీ అనమాట. ఈ రోజైతే మాత్రం ఈ పాలకూరని నేను కట్ చేసేసుకొని నేనైతే మాత్రం పాలక పన్నీరు కూర చేయాలన్నమాట. అందుకోసం అని చెప్పి ఈరోజైతే ఈ పాలకూరని నేనైతే కట్ చేస్తున్నాను. చూడండి అసలు ఎంత బాగున్నదో. నేను ఒక 6 ఆకుకూరలు అని చెప్పి స్టార్ట్ చేసి వేసాను అనమాట. నాకైతే అన్ని ఒక 5 బాగా వచ్చాయండి. గోంగూర ఒక్కటే పోయినది, ఇంతకు ముందు కూడా చెప్పాను, లైట్గా కొంచెం మలిచినది. కానీ అదంతా తీసేసి మళ్ళీ క్లీన్ చేసేసి మళ్ళీ విత్తనాలు అయితే నేను ఈ రోజే వేసాను. ఇంకా అవైతే మొలకలు అయితే రాలేదు. కానీ నేను వేసి పెంచిన 5 అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. చూడండి అసలు పాలకూర ఆకులు కూడా చూడండి ఎంత ఎడల్పుగా ఎంత బాగున్నదో, చాలా బాగా వచ్చిందనమాట. ఎలాంటి పురుగు కూడా ఏం పడలేదు, చాలా బాగా వచ్చినది. చూడండి ఆకు కూడా చూడండి ఎంత పెద్దగా ఎంత బాగున్నదో. ఒక 20 డేస్ ఉండద్దు అంటే 20 డేస్కి తక్కువే కానీ ఎక్కువైతే లేదండి. చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట పాలకూరని. నేను ఇంతకు ముందు వేసాను కానీ వర్షానికైతే పోయింది నాకు. ఆకైతే బాగా వచ్చింది, మొక్కలు కూడా బాగా మలుస్తున్నాయి. కానీ వర్షానికి పోయిందనే ఒక బాధ ఉన్నింది. కానీ నేను వండుకోబోయే సమయానికి పోయిందే అని అనుకుంటా ఉన్నాను అనమాట. ఇప్పుడైతే మాత్రం చూడండి ఎంత బాగా వచ్చిందో. మిగతా పెంచుతున్న ఆకుకూరలు కూడా చాలా బాగా వచ్చాయి అనమాట. ఇలా ఆకుకూరలు కానీ ఏమైనా కూరగాయలు కానీ గార్డెన్లో పెట్టుకుని ఇలా పెంచుకుంటూ వాటిని హార్వెస్ట్ చేసుకుంటా మనకు అవసరమైనప్పుడు వాటిని మనం తీసుకుంటా ఉంటే మాత్రం నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి గార్డెన్ పెట్టుకున్నందుకు. చూడండి ఆకుకూర అయితే ఎంత బాగున్నదో. నేను ఇంకా కూరగాయ మొక్కలు కూడా వేసి పెంచుకుంటున్నాను. కానీ ఇప్పుడైతే ఆకుకూరను ఒక్కదాన్ని వీడియో తీసి ఇలా చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏ మొక్కలైనా సరే కానీ నేను ఆర్గానిక్గానే పండించుకుంటున్నాను. ఎలాంటి రసాయన ఎరువులు అయితే వాడట్లేదండి. చాలా నేనైతే పశువుల పేడ అలాంటి ఎరువులు వేసుకొని పెంచుకుంటున్నాను అనమాట. ఈ ఆకుకూర నేను స్టార్టింగ్ ఏంటంటే సగం మట్టి సగం ఎరువు రెండు కలిపి వేసాను అనమాట. వేసిన తర్వాత ఇంకా ఎలాంటి ఏమి ఇంకా ఎరువులు కూడా నేను ఏమి ఇవ్వలేదన్నమాట. వేసాను. ఇప్పుడైతే ఈ 20 డేస్కి అయితే మాత్రం ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇంకొంచెం పైన అంత కావాలనుకుంటే కొంచెం ఎరువు మట్టి చల్లుకుంటాను, లేకపోతే ఇలాగనే వదిలేద్దాం అనుకుంటాను. ఇలాగనే వదిలేస్తానండి. నెక్స్ట్ టైం ఇంకో రెండోసారి వచ్చిన తర్వాత కట్ చేసిన తర్వాత ఆ తర్వాత ఏమన్నా వేసేదానికి ట్రై చేస్తాను. అంటే బాగా రాకుండా ఉంటే. ఇప్పుడైతే మాత్రం చూడండి చాలా హెల్దీగా వచ్చింది. నేను వేసిన ప్రతి ఒక్క విత్తనం బతికింది. అలాగనే ప్రతి ఒక్క ఆకు కూడా చూడండి అసలు ఎంత బాగున్నదో, చాలా బాగుందన్నమాట. చాలా బాగా వచ్చినది. ఇంకా నేను ఇంక ఈసారి అయితే మాత్రం ఎలాంటి ఎరువులు ఏమి వేయకుండా ఇలాగనే ఉంచుదామని అనుకుంటున్నాను. ఈసారి నెక్స్ట్ వచ్చేటప్పుడు చూస్తాను. చూడండి అసలు ఎంత బాగున్నది ఆకుకూర అయితే. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉందండి ఇలా ఆకుకూరను కానీ ఇంకా ఏమన్నా కూరగాయలను కానీ ఇలా పెంచుకుంటూ గార్డెన్ పెట్టుకున్నందుకు మాత్రం.
చూడండి ఎంత బాగున్నదో.
ఇప్పటికి ఒక 3 సార్లు
దాకా వేసాను ఈ పాలకూరనైతే, అది సరిగ్గా రాలేదని చెప్తున్నాను కదా. ఇలా 3 సార్లు వేసాను, అది సరిగ్గా రాలేదు. అయినా కూడా నేనైతే మాత్రం వదిలేనండి. 3 సార్లు కాదు, 4 సార్లు కాదు, అలా ఒక 10 సార్లు అయినా సరే అది రాలేదని నేనైతే వదిలేనండి. మళ్ళీ అయినా వేసి ట్రై చేస్తానే ఉంటాను. ఒక 20 టైమ్స్ ఎన్నిసార్లు అయినా కానీ అది ఎలాగోలాగా పెంచాలి అనే ఉద్దేశంతో పెంచుతూనే ఉంటానన్నమాట. దాంతో మనకు అవసరం కానీ దానికి మన అవసరం కాదు కదా, మనకే అది అవసరం. ఎందుకంటే ఆకుకూర ఆరోగ్యానికి ఎంతో మంచిది. అందులో పాలకూరలో ఇంకా పోషక విలువలన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా పాలకూర అంటే చాలా హెల్దీ ఫుడ్ అనమాట. మనకి మాంసకృతులు వాటల్లో ఉండే విటమిన్స్ కానీ అన్నీ కూడా ఈ పాలకూరలో ఉంటాయి. అందుకోసమని ఈ పాలకూరని ఎలా అయినా వేసి పెంచాలనుకున్నాను. ఒక 3 టైమ్స్ దాకా వేసినా కూడా అది పోయింది. అయినా కూడా నాలుగోసారి వేసాను, ఖచ్చితంగా వచ్చింది. చూడండి అసలు ఎంత హెల్దీగా, ఎంత గ్రీనర్గా, ఎంత బాగున్నదో. చాలా నేనైతే చిన్న ట్రేలోనే వేసానండి. ఈ మామిడికాయలు కానీ ఏదైనా ఫ్రూట్స్ ట్రేలు ఉంటాయి కదా, అలాంటి ట్రేలు పాతయి అనమాట. అవి నా దగ్గర ఉన్నవి, వాటల్లోనే వేసాను. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. నేను ఆకుకూర ఆల్మోస్ట్ ఇలాంటి ట్రేలల్లోనే, ఇంకా ఏమన్నా పెట్టెలు కానీ అలాంటి వాటిల్లోనే ఇలాంటి ఆకుకూరలు అయితే నేను పెంచుకునేదానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. చూడండి అసలు ఎంత బాగా వచ్చినదో. ఇప్పుడు ఈ ఆకుకూరని ఇలా చూస్తూ దీన్ని నేను హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే 3 సార్లు వేసి పెంచాను కదా, అలాంటిది కూడా నేనైతే మర్చిపోతున్నాను అనమాట. అంత బాగా వచ్చిందనమాట పాలకూర. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. 3 సార్లు వేసినప్పుడు కూడా నేను వేయటము, కొంచెం పెద్ద అవటము, ఇంకొక 4-5 రోజులకు హార్వెస్ట్ చేసుకుందాం అనుకున్న సమయానికి వర్షం పట్టము, మళ్ళీ అలా కాకుండా మళ్ళీ నేను వేయటము, కొంచెం చిన్నగా అప్పుడప్పుడు మొలకలు రావటం, మళ్ళీ వర్షం పడటం, అలా పోవటము, అలా జరిగిందనమాట. ఈసారి అయితే మాత్రం ఖచ్చితంగా ఇలా వచ్చింది. అసలు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకనంటే ఈ 3 సార్లు వేసి పెంచితే పోయింది, ఇది నాలుగోసారి ఎలా అయినా పెంచాలి అని పట్టుదలతో పెంచాను. చాలా బాగా వచ్చినది. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ నాలుగోసారి వేసినప్పుడు కూడా చిన్నగా ఒక వర్షం పడింది, అయినా కూడా దాన్ని కొంచెం నేను కాపాడగలిగాను అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉందండి ఇలా పెంచుకున్నందుకైతే మాత్రం. అన్ని కూరగాయలు అయితే నేను పెంచలేను, కానీ నాకు అవసరం అనుకున్నవి మాత్రం మా వాతావరణానికి పెరుగుతాయి, మాకు అవసరం మేము వాడుకుంటాము అనుకున్న వాటిని మాత్రం నేను ఖచ్చితంగా ఎలాగైనా పెంచుకోవాలని చూసుకుంటున్నానండి. గార్డెన్ అయితే నాదైతే చిన్నదేనండి. ఇంతకుముందు అన్ని కింద పెట్టుకున్నాను, ఇప్పుడు కొంచెం అన్ని పైకి పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఇంకా కొన్ని ఉన్నవి కింద, కానీ అవన్నీ ఇంకా తేలేకపోతున్నాను, తెచ్చుకొచ్చుకుంటాను. ఇప్పుడైతే మాత్రం కొన్ని అయితే అన్ని మిద్దె పైన ఇలా పెట్టుకొని ఉన్నాను. స్టాండ్లు అవి కూడా లేవు, కొంచెం చూసుకుంటాను. చూడండి ఇలా ఉన్నాయన్నమాట నేను పెంచుతున్న ఆకుకూరలు అయితే చాలా హెల్తీగా, చాలా గ్రీనర్గా, చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే మాత్రం ఇలా పెంచుకుంటున్నందుకు మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకనంటే మనం ఆరోగ్యమైన ఫుడ్ తీసుకోవచ్చు, మళ్ళీ అలాగనే మనకి ఖర్చు కూడా తగ్గుద్ది అనమాట. కూరగాయల ఖర్చు తగ్గుద్ది. మనం ఆరోగ్యంగా ఇలాంటి ఫుడ్ తీసుకునే దానివల్ల మన ఆరోగ్యం కూడా ఎంతో బాగుండుద్ది అనమాట. చూడండి ఎంత వచ్చిందో పాలకూర, ఇంకా నిండుగా వచ్చింది, కానీ నేను కొంచెం అదిమేను అనమాట.
ఈ ట్రే నిండా కాదు, ఆ గిన్నె నిండుగా కాకుండా ఇంకా చాలా ఎక్కువే వచ్చినది. అదంతా నేను లోపల కదిమేసరక అలా ఉన్నదనమాట. చాలా ఆకు చూడలేకపోతే పడిపోతూ ఉందనమాట. చాలా బాగుందనమాట ఆకుకూర. ఇలా ఆకుకూర ఎంత బాగా పెరిగినంత నేనైతే మాత్రం చాలా హ్యాపీ. ఎందుకని ఇప్పుడు ఈ వీడియోలో ఎన్నిసార్లు చెప్పాను ఈ ఆకుకూర ఎలా పెరిగినందుకు నేను హ్యాపీ హ్యాపీ అని. ఎందుకంటే అంతేనండి, ఏదన్నా మనం ఇష్టపడి పెంచుకునింది అది కానీ మనకు కానీ రిటర్న్ కానీ వస్తే ఎంతో హ్యాపీగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.